వెనకాల ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ ఆర్థిక స్తోమత ఏంటి, అమెరికాలో ఎక్కడ దిగాడు, కెనడాలో ఎక్కడ దిగాడు, లేకపోతే మధ్యలో ఎందుకు వెళ్ళాడు, ఇన్ని స్టోరీలు రాశారు కదా. ఇప్పుడు చంద్రబాబు గారు ఐదు రోజుల టూర్ గురించి ఒక్క ఫోటో కానీ ఒక్క వార్త కానీ వచ్చిందా?
హ్మ్. హ్మ్. అదే కదా!
ఏమన్నా కథనం వచ్చిందా?
హ్మ్. హ్మ్.
వాళ్ళకి అదొక నేరేటివ్ థింకింగ్ బ్యాచ్కి అంతే అది.
హ్మ్.
అప్పట్లో ఏ ప్రతి కుంభకోణం అసలు జరగలేదనే రాశారు, ఇప్పుడు ప్రతిదీ జరిగిందనే రాస్తారు.
అదే అదే jagan ఎల్లుంటే తన కేసుల గురించి హ్మ్. అదే jagan ఎల్లుంటే కేసుల గురించి, కేసులు మాఫీ చేసుకోవడానికి కేసుల గురించే.
అమిత్ షాని కలవడానికి వెళ్ళినప్పుడల్లా కేసుల గురించి, ఇప్పుడు రాష్ట్ర ప్రయోజనాల కోసం. అప్పుడు సాక్షి వాళ్ళు రాష్ట్ర ప్రయోజనాల కోసం, చంద్రబాబు వెళ్తే కనుక రాష్ట్రాన్ని ఆయన స్వప్రయోజనాల కోసం.
హ్మ్. అవును.
ఇంతే నడుస్తాయి మనకి.
హ్మ్.
మన దగ్గర వార్తలు చచ్చిపోయి చాలా రోజులు అయిపోయింది.
హ్మ్.
ఎవడికి కావాల్సిన స్క్రీన్ ప్లే వాడు తయారు చేసుకుని రాస్తాడు, దాన్ని నమ్మాలా సావాలా, మన కర్మ అంతే
అవునవును. హ్మ్. అంతే, ఓన్ కుకింగ్, మసాలా ఎక్కువైపోతుంది, సొంత వంటకాలు పెరిగిపోతున్నాయి.
అంతే.
సార్, ఇందులో విజయసాయి రెడ్డి గారిని ఈ కేసులో ఒక సెపరేట్ గా ఏమన్నా చూడాలా? ఎందుకంటే ఎంత జరుగుతోంది, ఏ వన్ నుంచి ట్వంటీ నైన్ వరకు మొత్తం అన్ని పేర్లు ఇందులో కంపెనీలు, డిస్టిలరీలు, కొన్ని వ్యక్తులు, సంస్థలు అన్ని పెట్టేశారు, అంత అయిపోయింది. ఇంకా ఆయన సగం బట్టలే విప్పారు, విప్పాల్సిన ఇంకా ఉన్నాయి, నేను విప్పుతాను అంటున్నారు. ఏంటి ఆయన ఆయన స్పెషల్ స్టోరీ?
చూద్దాం, కోర్టులో ఏమన్నా చెప్తారేమో, అఫిడవిట్ ఇస్తారేమో.
అంటే ఇంకా ఇంకా ఏదో ఉంది అనే ఒక ఇంటెన్షన్ పెంచుతున్నారు జనాల్లో.
మొన్న కదా మాట్లాడింది ఆయన, మొన్నటిది అయిపోయింది కదా, ఆయన పేరు ఉండదు అనుకున్నారు అది ఆయన చెప్పినప్పుడు పేరు పెట్టేశారు కదా ఇక.
అవునవును. ఉమ్. ఉమ్, ఉమ్. ఆయన అవును అవును ఆ, ఆయన ట్వీట్ చేశాడు కదా, అది బయటకు వచ్చిన తర్వాత. ఆయన ట్వీట్ చేశారు, అది బయటకు వచ్చిన తర్వాత అక్కడికి విచారణ అయిపోయాక.
అప్పుడే అయిపోయింది కదా. అప్పుడు ఆయన ఆ మాటలన్నాక ఆయన ఏమన్నారు, విజిల్ బ్లో
ఉమ్.